Hi friends, welcome to Rishi's Telugu stories. అందరూ స్టోరీస్ కోసం అడుగుతున్నారు. మీరు ఒకసారి నా ప్రొఫైల్ ఓపెన్ చేసి పోస్టులు కనుక చూస్తే స్టోరీస్ గురించి ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number one one eight. Balu, కొత్తగా ఇలా కొరికేస్తున్నావు ఏంటి అంది చిన్ని సోఫా క్లాత్ని తన పిడికిలిలో నలిపేస్తూ. నీ మిల్క్ స్కిన్ పై నా గుర్తు సూపర్ కలర్లో ఉందే అంటూ కొరికిన దగ్గర తడి రాస్తూ చిన్ని టెన్షన్ని నిజం చేస్తూ తన చేతులని పైకి జరుపుతూ ఆమె భుజంపై ఎడ్డమానించి మెడ వంపులో తన మొహం అదిమాడు బాలు. బాలు ప్లీజ్ అంది చిన్ని. ప్లీజ్ ఫర్ what Chinnu అని బాలు గుసగుసగా అడుగుతుంటే, I know మధ్యలో నిన్ను ఆపినందుకే నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు. I want your warm hug please, ఇలా నాలో ఫీలింగ్స్ కలిగించి దూరంగా ఉండకు అంది చిన్ని. నేను దూరంగా ఎక్కడ ఉన్నానే అని బాలు నవ్వుతుంటే, నేను నీ చేతుల్లోనే ఉన్నాను కానీ నా చేతుల్లో నువ్వు లేవు అంది చిన్ని. మరి నిన్ను నా వైపు తిప్పితే హాఫ్ న్యూడ్గా ఉంటావు, ఓకేనా అని గుసగుసగా అడుగుతూ వెచ్చని శ్వాస ఆమె మొహం మెడపై వదులుతూ చిన్నీని ఉక్కిరి బిక్కిరి చేశాడు బాలు. నువ్వు నన్ను ఇంతవరకు అలా చూడనే లేదు కదూ అంది చిన్ని మోకింగ్ టోన్తో. నా దగ్గర వెటకారం చూపించకే అని బాలు తన చేతుల మొరటుతనం చూపించడంతో you beast అంది చిన్ని కోపంలో. రిపీట్ అగైన్ అని బాలు సీరియస్గా అనడంతో అంతవరకు మత్తైన అతని స్వరం సీరియస్గా వినిపించడంతో సైలెంట్ అయిపోయింది చిన్ని. మాట్లాడవే అంటూ ఆమె చుట్టూ చేతులు తీసి ఆమె మెడ వెనక చేయి వేసి వేగంగా తన వైపు తిప్పుకున్నాడు బాలు. మొదటిసారి బాలుని సీరియస్గా చూసినా కూడా తనకు భయం అనేది వేయకపోగా అతను ఆమె కళ్ళకి పిచ్చ హాట్గా కనపడడంతో తన మెడ నొప్పి కూడా మరిచిపోయి కళ్ళు నోరు వదిలేసి మరీ చూసింది చిన్ని. రెండు నిమిషాల పాటు ఇద్దరి చూపులు లాకయ్యాక చిన్ని చూపులు గమనిస్తూనే బాలునే ఆమె మెడను వదలడంతో తనకు ఎక్కడ ఎలా ఉందో మర్చిపోయి బాలుని దూరంగా వెళ్ళనివ్వకుండా హగ్ చేసుకోవాలని ట్రై చేసి బాలుని పట్టుకునే లోపే ఫ్లోర్ పై పడిపోయింది చిన్ని. చివరి సెకండ్లో చిన్నిపై పడకుండా బాలు సోఫా సోఫాపై చేతిని సపోర్ట్తో తీసుకొని ఆగాడు. కానీ చిన్ని తల మాత్రం నేలకు అదిరిపోయింది. అమ్మా అంటూ చిన్ని బాధగా అరవడంతో గాడ్ చూసుకోవాలి కదే అని పైకి లేచి చిన్నీని కూడా పైకి లేపాడు బాలు. నడుము పైకి జారిన టాప్ని పైకి లాక్కొని అది ఉండడానికి సపోర్ట్ లేకపోవడంతో ఒక చేత్తో పట్టుకొని బాలుని గుర్రుగా చూసింది చిన్ని. ఫ్లోర్ పై తన పక్కనే కూర్చొని చిన్ని తల వెనుక చేయి వేసి రుద్దుతూ గట్టిగా తగిలిందా అన్నాడు బాలు. అతని మెడ దగ్గర ఉన్న మొహం పైకి ఎత్తి అతని కళ్ళల్లోకి చూస్తూ నువ్వు బీస్ట్ కాదా అంది చిన్ని కవ్విస్తూ. ఆమె వాయిస్లో ఏమాత్రం కోపం లేదు. కేవలం అల్లరి మాత్రమే ఉన్నా తనని మళ్ళీ బీస్ట్ అని అనడంతో తలపై తగిలిన దగ్గరే ఒకటేశాడు బాలు. వీపంతా కొరికి పెట్టావు మళ్ళీ ఇది అంటూ తన మెడ చూపించి టాప్ కవర్ చేయని చోట ఎదపై అతని చేతి గుర్తులు చూపిస్తూ ఇప్పుడు చెప్పు నిన్ను బీస్ట్ అనడంలో తప్పు ఉందా అంది చిన్ని అతి చిన్న గొంతుతో. నో, నేను బీస్ట్ని కాను. కానీ ఇప్పుడు మాత్రం ఆ వర్డ్కి న్యాయం చేస్తానంటూ చిన్ని చేతిని తోసేసి ఆమె టాప్ని పట్టుకొని తన పైకి లాక్కున్నాడు బాలు. ఆహా అంటూ బటన్స్ తీసిన అతని షర్ట్ని తీసేసి కట్ బనీన్లో ఉన్న బాలుని చూసి I want more అంది చిన్ని అతని చెవి దగ్గర చిన్నగా చెబుతూ. మోర్ మీన్స్ అన్నాడు బాలు. కావాలని అడగకు అంటున్న చిన్నీని గుండెలకు హత్తుకొని నో చిన్ను, జస్ట్ ఏదో ఇలా ఉంటున్నా కానీ ఇంకా లోపలికి వెళితే నేను వెనక్కి రాలేను అన్నాడు బాలు. అయితే ఇదంతా ఎందుకు అంది చిన్ని కోపంగా దూరం జరగాలని చూస్తూ. నువ్వు నా చేతిలో నుంచి తప్పించుకోగలనని అనుకుంటున్నావా అని చిన్ను వెన్నుపై ఉన్న చేతులు కదిలిస్తూ you know నేను నిన్ను ఇలా చూసి డిస్టర్బ్ అవుతానని అనుకోకు. నువ్వు ఎలా ఉన్నా సరే నీ చిన్న నవ్వుకే డిస్టర్బ్ అవుతా అని కళ్ళు మూసుకొని వెనక్కి వాలుతున్న ఆమెని చూసి తన కౌగిట్లో బంధించాడు బాలు.
ఇద్దరిలో భారమైన నిట్టూర్పులు విడుదలవుతుంటే బాలు ప్లీజ్ టేక్ మీ అంది చిన్ని చిన్నగా చెబుతూ. నో అని బాలు అడ్డంగా తల ఊపడంతో తను నోరు తెరిచి సిగ్గు లేకుండా తనని తీసేసుకోమని అడిగినా బాలు నో చెప్పడంతో కోపంగా చూసింది చిన్ని. పెళ్లి మాత్రమే రీజన్ అయితే ఈ క్షణం నువ్వు కట్టే తాళిబొట్టు కోసం నేను ఆనందంగా తల వంచుతాను అంటున్న చిన్ని చెంపపై చేయి వేసి నిమురుతూ, ఈ వీక్ మూమెంట్ కోసం మన పెళ్లి జరిగిపోవాలా ఇప్పుడు? నో వే చిన్ను, నువ్వు నీ చదువు కంప్లీట్ చేయాలి. నిన్ను గౌరవంగా అందరి ముందు నా భార్యని చేసుకోవాలి. పెళ్లిలో మీ నాన్న నా కాళ్ళు కడిగి నిన్ను కన్యగా మాత్రమే నాకు కన్యాదానం ఇవ్వాలి. నీ గుండెలపై నేను కట్టిన తాళి గర్వంగా నిలిచినప్పుడే మన కలయిక అని పక్కన ఉన్న తన షర్ట్ని తీసి చిన్నీకి వేస్తూ, నీకు దూరంగా ఉండడం నాకు చాలా కష్టం చిన్ను, కానీ ఈ కష్టమంతా అలాగే దాచిపెడుతున్నా. ఎందుకోసమంటే మన ఫస్ట్ నైట్ కోసం అని బటన్స్ పెడుతూ, మళ్ళీ ఇదంతా అనవసరము ఎందుకు అని అడగకు. ఇది జస్ట్ ఏదో రొమాన్స్ మాత్రమే. నేను నీ టచ్ని నువ్వు నా టచ్ని ఫీల్ అవ్వాలి. మన పెళ్ళయ్యాక నువ్వు వెధవ మొహమాటాలకి పోకుండా మన ఫస్ట్ నైట్ రోజు గుర్తుండిపోవాలంటే మన మధ్య నీ సిగ్గుకి లిమిట్స్ ఉండాలని. గుండ్రని కళ్ళతో తననే చూస్తున్న చిన్నీని చూసి నుదుటిపై ముద్దు పెట్టి, ఈ రోజు ఇక్కడ నేనెవరి కోసం ఉన్నానే? నీ కోసమే కదా, నువ్వు ఏడవకూడదనే కదా అంటున్న బాలుని హత్తుకొని, you are a hero Balu, నా వర్డ్స్ ఎప్పుడూ తప్పు కాదు, I love you so much అంటున్న చిన్ని వీపు నిమురుతూ, వెళ్ళు, వెళ్ళి ఇద్దరికి కాఫీ తీసుకురా అన్నాడు బాలు. ఓకే అని చిన్ని అక్కడి నుంచి లేచి వెళ్ళడంతో భారంగా శ్వాస వదులుతూ నేలపై పడి ఉన్న ఆమె టాప్ చూసి నవ్వుతూ దానిని చేతిలోకి తీసుకొని, you are too cute baby, హాట్గా ఉండడం కన్నా క్యూట్గా ఉంటేనే డేంజర్ ఎక్కువ అని ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. I am sorry, నాతో పాటు నీకు కూడా ఇలా పెయిన్ ఇస్తున్నాను. బట్ నిన్ను చూశాక నా చేతులు ఉండడం లేదే అనుకుంటూ ఆ టాప్ని గుండెలకు హత్తుకొని ఆమె తనని హీరో అన్నప్పుడల్లా తన గుండె పరుగులు పెడుతుంటే ప్రేమించిన వారి దగ్గర నుంచి అలాంటి స్వీట్స్ వర్డ్స్ వినడం చాలా సంతోషాన్ని కలిగిస్తుందని అర్థమై అలాగే నవ్వుకుంటూ ఉండిపోయాడు బాలు.
ఏం కలగంటున్నావు అలా నవ్వుతున్నావని బాలు పైన ఉన్న తన టాప్ని ఓరగా చూసింది చిన్ని. నథింగ్ రా అంటూ ఓ చేత్తో కప్ తీసుకొని ఇంకో చేతిని చాపడంతో బాలు చేయి అందుకొని అలాగే సోఫాకు ఆనుకొని పక్కనే కూర్చుంది చిన్ని. ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకొని బాలు కాలేజ్ విషయాలన్నీ అడగడంతో ఆ రోజు క్లాస్లో ఏం జరిగిందో చెప్పి బాలు ఆఫీస్ గురించి కాసేపు డిస్కస్ చేసుకొని సగంలో వదిలేసిన చపాతీలు ఫినిష్ చేయడానికి వెళ్ళింది చిన్ని. బాలు నువ్వు కిచెన్ బయట ఉండు, నాకు ఇదేం పెద్ద కష్టం కాదు అంది చిన్ని. అరే హెల్ప్ చేస్తానంటే వద్దంటావేంటే అన్నాడు బాలు బలవంతంగా చిన్నీని పక్కకు జరుపుతూ. నువ్వు చేసే చపాతీలు ఏ షేప్స్ నో అర్థం కావడం లేదు, అందుకే వెళ్ళమంటున్నా అంది చిన్ని. ఎలా చేస్తే ఏంటే ఏదైనా పొట్టలోకి తోయడమేగా అని బాలు అనడంతో ఇక బాలు వెళ్ళడని అర్థమై ప్రపంచపటంలో కూడా లేని దేశాల షేప్లన్నీ చపాతీలుగా కాల్చింది చిన్ని. ఇద్దరు డిన్నర్కి కూర్చుంటే వావ్ పన్నీర్ బటర్ కర్రీ బాగా చేసావే అని పన్నీర్ పీసులు ఎత్తుకొని మరీ తింటున్న బాలుని చూశాక అతనికి ఆ కర్రీ నచ్చిందని అర్థమై చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది చిన్ని. చిన్ను ఇప్పుడు నోట్స్ ఏంటే అన్నాడు బాలు అర్ధరాత్రి అవుతున్న టైంని చూసి. జస్ట్ థర్టీ మినిట్స్ అంది చిన్ని. ఏం రాస్తున్నావే అని బాలు అడగడంతో మార్నింగ్ ఒక క్లాస్ బాలు అంది చిన్ని. నోట్స్ ఇప్పుడెలా రాస్తావు అని బాలు అడగడంతో విన్నాను కదా గుర్తుంది అని బాలుకి చెప్పినట్లుగా థర్టీ మినిట్స్ కన్నా ఫైవ్ మినిట్స్ ముందే తన వర్క్ని కంప్లీట్ చేసింది చిన్ని. ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్ బుక్ని తప్ప మరేమీ చూడని ఆమె కళ్ళు చూస్తూ ఆమె హ్యాండ్ రైటింగ్కి ఫిదా అయిపోయాడు బాలు. ఇటాలిక్ రైటింగ్లో ఎంత బాగుంది, అసలు ఇప్పుడు రాసిందంటే నమ్మరు, ప్రింట్ తీసినట్లుగా ఉంది అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం నార్మల్గానే ఉన్నాడు బాలు. టూ మినిట్స్ అని వాష్రూమ్కి వెళ్ళి వచ్చి లైట్ ఆఫ్ చేసి బాలు చేతిపై వాలింది చిన్ని.
ఏం ఆలోచిస్తున్నావే? లడ్డు కోసమా? అన్నాడు బాలు ఇంతకుముందు ఆమె ఫోన్లో బెంగగా మాట్లాడడం చూసి. హా అంది చిన్ని క్రాక్ అవుతున్న వాయిస్తో. రోజూ లడ్డుగాడి కోసం ఏడుస్తున్న చిన్నీని చూస్తూ. నెక్స్ట్ వీక్ వెళ్దాంలే అన్నాడు బాలు. హా వెళదాం, నా వలన కూడా కావడం లేదు అంటున్న చిన్ని కళ్ళు తుడిచి చిన్నగా వీపుపై నిమురుతుంటే చిన్ని నిద్రలోకి జారుకోవడంతో ఆమెని చూస్తూ నువ్వు కనకపోయినా కూడా పుట్టిన రోజు నుంచి నీ చేతుల్లోనే ఉంటూ నీ పాలు తాగి పెరిగాడు కదే, అందుకే నీకు వాడినొదిలి ఉండడం అంత కష్టంగా ఉంది. కానీ వాడు నీకు అలవాటు పడితే ఆంటీ అంకుల్ దగ్గర ఉండలేడే. వాళ్ళు ఆ పసివాడిలో తమ కొడుకుని చూసుకుంటున్నారు. నీకు అలవాటు పడితే వాళ్ళకి దూరం అవుతాడు. నీకు కష్టమైనా మీ అమ్మానాన్న కోసం తప్పదు అని మనసులో అనుకుంటూ ఆలోచనలలోనే నిద్రలోకి జారుకున్నాడు బాలు.